Welcome back to our channel. ఈరోజు మనం చేసుకుందాం క్యాబేజీ పకోడీ. క్యాబేజీ పకోడీ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని దాంట్లోకి కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను చెక్క, లవంగాయ, ఇలాచి మూడు వేసి పేస్ట్ చేస్తానండి. సాల్ట్, కరివేపాకు కొంచెం పక్కన పెట్టేసుకున్నాం కదా, దాని పక్కన మైదా మైదా కూడా వేసుకోవాలండి. మనకి కరకరలాడాలంటే పకోడీ మైదా వేసుకోవాలి. ఈ క్యాబేజీ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ కారం కూడా వేసుకోవాలి తగినంత. ఫస్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందామండి, హీట్ అవుతూ ఉంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మనం పకోడీకి ఎలా కలుపుకోవాలో, ఏమేమి వేసుకొని కలుపుకోవాలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండ్ హాఫ్, సాల్ట్ తగినంత, తగినంత కారం, తగినంత అంటే కొంచెం కలర్ రావడానికి ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నానండి నేను, రెడ్ కలర్ రావడానికి. కానీ సూపర్గా ఉంటుందండి, పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ సూపర్ ఉంటుంది. అదిగోండి food colour, red red food colour వేసుకుంటున్నాను నేను. కరివేపాకు నేను కొంచెం మధ్యలో డీప్ ఫ్రై చేసేది మిస్ అయిందండి వీడియో, అందుకని ఇట్లా చేస్తాను చూడండి. అవన్నీ కలిపేసుకొని మైదా అవి తగినంత వేసుకొని కలిపేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటామే. చేసేసుకొని బాగా కరకరలాడేలాగా ఉంటే పప్పులోకి టూ డేస్ ఉంటుంది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.